Hi hi hello friends, one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope అందరూ బాగున్నారు అయితే అనుకుంటున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా? జాంకాయ ఫ్రెండ్స్, గోవా. సో దీని గురించి మనకు తెలియని కొన్ని రహస్యాలు. సో ఫస్ట్ ఏంటంటే, ఇది తిన్న వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి బరువు అయితే పెంచదన్నమాట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెంచదు, మంచి మంచి పోషకాలను అయితే ఇస్తుంది, కాలుష్యం ఇస్ మంచిగా ఉంటుందన్నమాట, పోషకాలను అందిస్తుంది మన బాడీకి. సో ఇది చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. సో ఎందుకంటే ఇది చూసారా, సాఫ్ట్గా ఉంటుంది, యాపిల్లా ఉంటుందన్నమాట. సో జాంకాయ అంటే మనం భయపడుతూ ఉంటాం కదా, సో పళ్ళు పిప్పళ్ళు ఉన్న వాళ్ళకి గట. సో ఇది అలాంటిది ఏమి ఉండదన్నమాట. ఈ కలర్ ఫ్రూట్ తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు తినొచ్చు. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇది. Like and bye.